ఎలక్షన్ ఆయన్ని మేము చూసినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి నేను నన్ను అరెస్ట్ చేసినప్పుడు జైలుకు వచ్చి నన్ను పరామర్శించిన తర్వాత బయట వచ్చి ఆ క్లిష్ట సమయంలో ఏ మాత్రం ఓటు డివైడ్ కావడానికి వీలు లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పిన మొదటి వ్యక్తి అంటే ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నారు రాజకీయంలో అరుదైన సంఘటనది ఇద్దరం కలిసిన తర్వాత బిజెపి వారు కూడా ముందుకొచ్చారు కేంద్ర నాయకత్వం ముగ్గురం కలిసిన తర్వాత దిశ ఇది ఒక సునామీ ఎవ్వరు ఊహించిన సునామీ రాష్ట్రంలో వచ్చిందంటే ఎన్నికల్లో కూడా మనం తీసుకున్న నిర్ణయాల కారణం ఆ నిర్ణయాన్ని మళ్ళీ మనందరం కలిసి ఒక మాట చెప్పారు మన స్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈ రాష్ట్రాన్ని మళ్లీ ఘాటిలో పెట్టి అన్ని విధాల అభివృద్ధి చేసే వరకు ఏ మాత్రం ఆలోచించకుండా సమైక్యంగా ముందుకు పోవడానికి ఆలోచిస్తామని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానికనుకుడు మేము ఒక హామీ ఇస్తున్నాం చేస్తామని చెప్పి కూడా మీకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష